డ‌బుల్ ఎడ్జ్ నైఫ్‌తోనైనా జాగ్రత్తగా ఉండొచ్చు. కానీ డబుల్ టంగ్ లీడర్లతో చాలా డేంజర్ అని సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో రేవంత్ రెడ్డి ద్వంద్వ వైఖరిపై హరీశ్ రావు తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఈ నెల 7వ తారీఖున కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై ఛార్జ్షీట్ వేస్తాం. ఈ ఏడాది కాలంలో రెండు నాల్కల ధోరణి ప్రదర్శించారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రతిపక్షంలో ఒక మాట, అధికారంలోకి వచ్చాక మాట మార్చిన తీరు రేవంత్లో కనిపిస్తుంది. సీఎం అయ్యాక కూడా ఆయన మాట మార్చిన తీరును అందరూ గమనిస్తూనే ఉన్నారని హరీశ్ రావు తెలిపారు. ప్రజలను ఏ రకంగా మోసం చేస్తున్నారు, వంచిస్తున్నారు, ఆయన నైజమేంటో ప్రజల ముందు నిజ స్వరూపాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. రెండు తలల పామును చూసి భయపడతాం. కానీ పాపం అది ఏమనదు, పెద్ద ప్రమాదకరం కాదు. రెండు నాలుకల ధోరణి కలిగిన మనుషులు ఉంటారు. కానీ అలాంటి వారిని పెద్దగా పట్టించుకోం. కానీ అది చాలా ప్రమాదకరం. ఈ రెండు నాలుకల వైఖరి నిదర్శనం ఎవరంటే నిస్సందేహంగా రేవంత్ రెడ్డి అని చెప్తారు. డ‌బుల్ ఎడ్జ్ నైఫ్‌తోనైనా జాగ్రత్తగా ఉండొచ్చు. కానీ డబుల్ టంగ్ లీడర్లతో చాలా డేంజర్. సమాజానికి చాలా నష్టమని హరీశ్ రావు పేర్కొన్నారు. డబుల్ స్టాండర్డ్స్ అంటే ఒక విషయంపై నిన్న, నేడు, రేపు ఒక మాట మాట్లాడడం. ఇందులో రేవంత్ రెడ్డి పీహెచ్డీ చేశారు. మాట మార్చడంలో, పూటకో మాట మార్చడంలో రేవంత్ రెడ్డి దిట్ట. నేను ఆ మాట అనలేదు, ఎవరు అన్నారంటూ ఉల్టా దబాయించి ముచ్చటగా మూడో మాట చెప్పగలిగిన నేర్పరితనం కూడా రేవంత్ రెడ్డిలో ఉంది. ఇవన్నీ రేవంత్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. ఒక పార్టీలో ఉంటూ మరో పార్టీ అగ్ర నాయకులను రాక్షసులు అంటాడు. మళ్లీ అదే పార్టీలో చేరి దేవతలంటాడు. రాక్షసులన్న నోటితోనే దేవతలను పొగుడుతాడు. సిగ్గు, ఎగ్గు, సంకోచం, వ్యాకోచం ఏం లేకుండా నిస్సిగ్గుగా మాట్లాడే తత్వం రేవంత్ రెడ్డిది అని హరీశ్ రావు దుయ్యబట్టారు.